ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా వైద్య సిబ్బందిని ఆదేశించారు. దర్శి మండలం గణేశ్వరపురం గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును జిల్లా కలెక్టర్ అన్సారియా ఆకస్మికంగా తనిఖీ చేసి వైద్య సిబ్బంది అందిస్తున్న వైద్య సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా మెడికల్ క్యాంపులో ప్రజలకు నిర్వహించిన వైద్య పరీక్షల గురించి వైద్యులు డాక్టర్ వెంకట శ్రీనివాస్ను అడిగి తెలుసుకున్నారు. సంబంధిత రిజిస్టర్లను పరిశీలించారు. జిల్లా కలెక్టర్ ఏఎన్ఎంలతో మాట్లాడుతూ గ్రామాల్లో ఫీవర్ సర్వే చేస్తున్నారు లేదని ఆరా తీశారు. ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఫీవర్ సర్వే చేశారు, ఎన్ని ఫీవర్ కేసులు నమోదయ్యాయని అడిగి తెలుసుకున్నారు. వైద్య పరీక్షలకు వచ్చిన గ్రామస్తులతో జిల్లా కలెక్టర్ ముఖాముఖి మాట్లాడుతూ ఏ ఆరోగ్య సమస్యలపై వచ్చారు, గ్రామంలో ఏఎన్ఎం వైద్య సేవలు సక్రమంగా అందిస్తున్నారా లేదా, మందులు ఇస్తున్నారా లేదని అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు వైద్య సేవలు అందించడంలో అలసత్వంగా ఉండరాదని, మెరుగైన వైద్య సేవలు అందించాలని, ముఖ్యంగా ఫీవర్ సర్వే కార్యక్రమం పటిష్టంగా చేపట్టాలని జిల్లా కలెక్టర్ వైద్య సిబ్బందిని ఆదేశించారు. కలెక్టర్ వెంట కనిగిరి ఆర్డీఓ జాన్ ఇర్విన్, తహసీల్దార్ శ్రీమతి సుజాత తదితరులు పాల్గొన్నారు.
అదే కదా తప్పు చెప్తున్నానా?
ఫస్ట్ వీక్లో మీరు చూసిన హౌస్లో ఎన్ని కేసులు ఫీవర్ ఉన్నాయి?
ఫస్ట్ వీక్లో ఫస్ట్ వీక్లో మీరు అన్ని ఇంటికి వెళ్ళి ఉంటే కొన్ని కేసెస్ వస్తాయి. వీక్ వన్లో ఇన్ని కేసెస్ అని రాస్తారు. మీరు మొత్తం కలిపి ఇప్పుడు ఈ నూట పదిహారు హౌస్ హోల్డ్స్ కూడా మూడు సార్లు మీరు తిరిగి ఉండాలి, అంతే కదా? చేస్తే పది కేసెస్ మాత్రమే ఇప్పుడు ఉన్నాయి. దీంట్లో ఏ ఏ first identify date of attack ఉన్నాయి
హౌస్ టు విజిట్ రాసుకోండి మేడం. ఇప్పుడు టెన్ కేసెస్ ఈ మంత్లో ఫీవర్ కేసులు వచ్చాయి.
ఫీవర్ నోటెడ్ అయింది.
వీళ్ళు ఇనీషియల్గా డ్రగ్స్ ఇస్తారు మేడం, ఆశాలు ఏఎన్ఎం కలిసి. తగ్గకపోతే మనకి ఉమ్.
మీరు కూడా వెళ్తారా? సో ఏ రోజు వెళ్ళారు? ఇక్కడ నూట పదిహారు హౌసెస్ ఉన్నాయి. అన్ని హౌసెస్ని కవర్ చేసేసారా? ఆ హౌస్లో ఇంటిలో ఉన్న అందరినీ కవర్ చేశారా?
చేస్తాం మేడం మ్యాక్సిమం.
ఆ, అంటే ఊరికే వెళ్ళి ఒకరిని అడిగి రాసి
లేదు మేడం, మార్నింగ్ వెళ్ళాం
అలా ఏం లేదు మేడం.
ఇప్పుడు నేను మార్నింగ్ ఈస్ట్ వెంకటాపురము క్యాంప్కి వచ్చే ముందు వెళ్ళాను మేడం.
మేడం, మళ్ళీ ఈవినింగ్ వెళ్తాం.
ఇప్పుడు లెప్రసీ సర్వే జరుగుతుంది కదా, అన్ని హౌస్ విజిట్స్ చేశారు. అంటే కొన్ని చూశాను మేడం, ఒక టెన్ హౌసెస్ దాకా. అక్కడ ఉన్నవి ఇప్పుడు మనకి క్యాటిల్ అవి అవి ఉన్నాయి, అక్కడ వాటర్ స్టాగ్నేషన్ అవి ఉన్నాయి. అవి మేము ఫొటోస్ తీసుకున్నాము, అవి మేము రిప్రజెంటేషన్ చేస్తాము వీళ్ళకి పిఎస్ఎల్కి.
దీంట్లో ఎన్ని టెస్ట్ చేశారు? Treatment where, when, referral place ఏమైంది?
ఇంటి దగ్గరే ఇచ్చాను మేడం, ఇంటి దగ్గరే ఇచ్చాను మ్యాక్సిమం.
ఆ? ఆ.
ప్రైమరీగా ఇచ్చారు, ప్రైమరీ ట్రీట్మెంట్ ఇచ్చారు మ్యామ్.
ఆ? ఆ.
నెక్స్ట్ ఫాలోఅప్లో వాళ్ళకి ఫీవర్స్ లేకపోతే ట్రీట్మెంట్ ఇన్ కేస్ ఫీవర్ ఉండి కంటిన్యూ అవుతుంటే రిఫర్ చేస్తారు, పీహెచ్సీ పంపిస్తారు.
ఆహా. అంటే ఇది పది కేసెస్ కూడా రెఫరల్ ఏమి కాదు.
ఆహా, రాలేదు.
ఫీవర్ స్టార్ట్ అయిందని ఉన్నారు.
ఇక్కడ ఇంటికి వెళ్ళారు. One one six house holds ఉన్నాయి కదా, ఫీవర్ సర్వే కోసం ఎన్నిసార్లు వెళ్ళారు?
డైలీ థర్టీ హౌస్లో అలా వెళ్తున్నాం madam.
So daily thirty houses.
L C D C L C D C programme మీద ఈస్ట్
So
అంటే మనకి ఇప్పుడు
వెంకటాపురంలో
ఫీవర్ సర్వే మాత్రమే ఎన్ని రోజులు వెళ్తారు?
ఏం చేశారు?
థర్టీ హౌస్ ఒక రోజు ఎంత టైం పడుతుంది మీకు?
అంటే మామూలుగా అదర్ సర్వే కూడా ఉంటుంది మేడం.
ఏం
One hour
Only fevers only.
నేనే ఏం చేస్తున్నారో ఇది నేను మిమ్మల్ని తప్పు చెప్పడానికి అంటే మీరు ఎలా చేస్తున్నారో అర్థం చేసుకోవడానికి అడుగుతున్నాను.
one hour madam. One hour one
so one అవర్లో థర్టీ హౌస్ హోల్డ్స్ కంప్లీట్ చేసేస్తారు. అంటే మీరు వన్ వీక్లో అయితే అన్ని హౌస్ హోల్డ్స్ కంప్లీట్ చేయొచ్చు కదా. సో ఒక్క వీక్ కనీసం ఒక్కసారైనా ఫీవర్ సర్వే చేస్తున్నారా?
కంప్లీట్ అవుతుంది. చేస్తున్నాం మేడం.
అదే చేయాలి కదా మీరు.
చేస్తున్నాం మేడం.
ఒక్కొక్క వీక్ ఒక్కోసారైనా చెక్ చేయాలి, కంప్లీట్ చేయాలి.
విలేజ్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి.
సో ఈసారి ఇది ఫోర్త్ వీక్లో ఎత్తుకున్నాము, ఫోర్త్ వీక్ ఆ థర్డ్ వీక్ మూడు సారి కంప్లీట్ చేశారా ఇది ఫీవర్ సర్వేలో? మొదటి వీక్ ఎన్ని ఫీవర్ కేసెస్ వచ్చాయి?
అంటే అక్కడ నోట్ చేయలేదు మేడం. అంటే వాళ్ళు చెప్పిన పర్సన్నే రాసుకున్నాను మేడం.
అది ఓకే అమ్మా. మీరు జూలైలో ఇప్పుడు
ఏమో వాళ్ళు రాసి ఇచ్చినాక
మీరు వెళ్ళినప్పుడు ఎంత అడిగారు?
ఎంత అంటే వాళ్ళు రాసి ఇస్తే అది మనకేం
అక్కడే మందులు ఇస్తారా, బయటికి రాసిస్తారా? బయటికి రాసిస్తారా?
మన డబ్బులు బట్టి నాలుగు రూపాయలు ఐదు రూపాయలు అట్లా. గవర్నమెంట్ ఆహా, గవర్నమెంట్ కాదు. అందరూ కాబట్టి మాట బాగా నేను ఇస్తానే చూసుకుంటాను. బాగానే చూస్తున్నా మేడం. ఎప్పుడైనా మేడం మేడం ఇచ్చింది, నేను నువ్వు ఒక్కడే.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.